అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
వాట్సాప్ వాడుతున్నారా? వాట్సాప్లోనే అన్ని పనులు చేసేస్తున్నారా? అయితే మీకు బిగ్ అలర్ట్. కేంద్ర ప్రభుత్వం వాట్సాప్ యూజర్లకు హెచ్చరికలు జారీ చేసింది. వాట్సాప్ వల్ల మొబైల్ హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని తెలిపింది. వాట్సాప్లో బగ్ గుర్తించామని కేంద్ర IT శాఖ ఆధ్వర్యంలో పనిచేస్తున్న Indian computer emergency response team C E R T in హెచ్చరికలు చేసింది. వాట్సాప్కు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున యూజర్లు ఉన్నారు. భారత్లోనూ కోట్లాది మంది వాట్సాప్ని వాడుతున్నారు. భారత వాట్సాప్ యూజర్లకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. వాట్సాప్ కారణంగా మొబైల్ హ్యాకింగ్కు గురయ్యే ప్రమాదం ఉందని చెబుతోంది. సిఈఆర్టీ ఇన్ ప్రకారం వాట్సాప్ డెస్క్టాప్ వర్షన్ను ఉపయోగిస్తున్న యూజర్లు సైతం డేంజర్లో ఉన్నారంటూ హెచ్చరికలు చేసింది. డెస్క్టాప్ కంప్యూటర్, ల్యాప్టాప్లో వాట్సాప్ను వాడుతున్న యూజర్లు desktop version two point two four five zero point six కంటే పాత వర్షన్ వాడుతున్నట్లయితే ఆ యూజర్ల సిస్టమ్స్ హ్యాకర్ల దాడికి గురయ్యే ప్రమాదం ఉందని అంటున్నారు. బగ్ సహాయంతో హ్యాకర్లు డివైస్ను వాట్సాప్ సహాయంతో యాక్సెస్ చేసే ఛాన్స్ ఉందని తెలిపింది. వాట్సాప్ డెస్క్టాప్ అప్లికేషన్ సెక్యూరిటీ పరంగా బలహీనంగా ఉందని సిఈఆర్టీ ఇన్ చెబుతోంది. ఇది ఫైల్ ఓపెనింగ్ ప్రాసెస్కు సంబంధించిందని, ఎంఐఎం ఈ రకం ఫైల్ ఎక్స్టెన్షన్ మధ్య సరిపోలకపోవడం కారణంగా వాట్సాప్ కొన్ని అటాచ్మెంట్స్ని సరిగ్గా గుర్తించలేకపోతుందని, ఈ టెక్నికల్ వీక్నెస్ని సద్వినియోగం చేసుకుని హ్యాకర్స్ మీ కంప్యూటర్లోకి వైరస్ను చొప్పించే ప్రమాదం ఉందని పేర్కొంది. అంతేకాదు, హ్యాకర్స్ సిస్టమ్కి పంపించే ప్రమాదకరమైన ఫైల్స్ సాధారణంగానే ఉంటాయని, ఈ ఫైల్స్ని ఓపెన్ చేస్తే వ్యక్తిగత డేటా తస్కరణకు గురయ్యే ఛాన్స్ ఉంటుందని పేర్కొంది. వాట్సాప్ డెస్క్టాప్ను వాడే వాళ్ళందరూ అప్లికేషన్ను అప్డేట్ చేసుకోవాలని సూచించింది. ఏవైనా గుర్తు తెలియని లింక్స్ని క్లిక్ చేయడం మానుకోవాలని, తెలియని నెంబర్ల నుంచి వచ్చే మెసేజెస్కి రిప్లై ఇవ్వవద్దని, ప్రతి అప్డేట్తో వెంటనే వాట్సాప్ అప్లికేషన్ కొత్త వర్షన్ని ఇన్స్టాల్ చేసుకోవాలని సెర్చ్ సూచనలు చేసింది. ఇదిలా ఉంటే తమ వాట్సాప్ పనిచేయడం లేదంటూ యూజర్లు సోషల్ మీడియా అకౌంట్ల నుంచి ఫిర్యాదులు చేస్తున్నారు. వాట్సాప్లో తమ స్టేటస్లను అప్లోడ్ చేయడంలో లేదా మెసేజ్లు కొంతమంది వినియోగదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. డౌన్ డిటెక్టర్ ప్రకారం నిన్న సాయంత్రం ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు వాట్సాప్ పై కనీసం నాలుగు వందల అరవై మూడు ఫిర్యాదులు నమోదయ్యాయి. ఎనభై శాతం కంటే ఎక్కువ ఫిర్యాదులు వాట్సాప్ నుంచే మెసేజ్లు పంపడానికి ఇబ్బంది పడుతున్నట్లు తెలిపారు. మరో పదిహేను శాతం మంది యాప్లో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, నాలుగు శాతం మంది లాగిన్ సమయంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.